లూకా సువార్త 2:14.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
పాపం ఈ కాలంలో ఎవరిలో చెమటలెక్కిపోతున్నారా పాపం. బాగా అది చూడు, ఏదో ఒకటి అరిపేస్తాడు చూడయ్యా. ఆల్ రైట్, ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు వచ్చేసాడు. బెత్లెహేములో సందడి, ప్రతి వంటగదిలో సందడి, ప్రతి భోజనపు బల్ల అత్యధిక సందడి. Right from 25th November to 25th December అలిసిపోయారు క్రైస్తవులు. చెప్పడం బాగోదు కానీ తప్పదు. ఈ సవరంభాల వలనే శాంతి సమాధానం కోల్పోయిన భక్తులు కూడా ఉన్నారు. ప్రభు వారిని క్షమించి కనికరించి బాగు చేయునుగాక. అనవసరపు ఆవేశ పనులు చేసి లేనిపోని ఏమన్నా అందరికన్నా పెద్ద స్టారు పెట్టాలని వాడి బడి, ఇలాంటి ఎన్నో అమాయక చర్యలు చేసి అలిసిపోయారు క్రైస్తవులు. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కొంచెం ఖరీదైన బట్టలు కొనుక్కోవాలని నెల రోజుల ముందు నుంచే కన్నీటి ప్రార్థనలు చేసి ఆ కొనుక్కున్న చొక్కా గురించి దేవుని కృప వలన ఈ సంవత్సరం నాకు ఈ బ్రాండ్ షర్ట్ కొనుక్కోగలిగానని సాక్ష్యం ఇచ్చి, మరి అందులో కృపెంతో దానికి వచ్చిన మహిమంతో ఇప్పటికి కాదు ఇంకెప్పటికి కూడా మనకైతే అర్థం కాదు. ఈ విధముగా క్రిస్మస్ పండుగ పేరు మీద వివిధములు కలిసిపోయిన మహాభక్తులారా, క్రిస్మస్ అయిపోయింది కానీ మీకు ఏమన్నా దైవికమైన సమాధానం కలిగిందా? హృదయంలో లోకం ఇవ్వలేని, డబ్బు ఇవ్వలేని శాంతి సమాధానాలు వచ్చాయా? ఏ ఖరీదుకు ఎవడు ఇవ్వలేని అలౌకిక ఆనందం హృదయంలో నిండిపోయిందా? ఎందుకంటే బైబిల్లో కింగ్ సాల్మన్ మనకు తెలుసు, విపరీతమైనటువంటి జ్ఞాన సముపార్జన వలనే మనిషికి సంతోషం కలుగుతుందని జ్ఞానం అసలు పిచ్చి పట్టినట్టుగా జ్ఞాన అభ్యాసం చేసేట ఒకలాంటి వెర్రి వ్యసనం పుట్టిందట. లేదు డబ్బులో సంతోషం ఉంటుందని విపరీతమైన ఐశ్వర్యాన్ని సంపాదిస్తే అది కూడా చికాకు కలిగించిందట. మద్యపానములో సంతోషం ఉందని అడ్డగోలుగా తాగితే అది కూడా ఒకలాంటి వెక్కిరింతల పాలు చేసిన పరిస్థితి. చివరికి అసలు సంతోషం అంటే స్త్రీలో ఉన్నదని వందలాది మందిని వివాహం చేసుకుని ఇది మరణకరమైంది, ఉరుల వంటిదంటూ పిచ్చెక్కిపోయాడు. లాస్ట్కి తెలిసింది ఏంటంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలు అనుసరించి నడుచుకోవాలి, ఇదే కరెక్ట్, మిగతా ఎన్ని వేస్ట్ అన్నాడు. చెప్తే ఇండ కదండి తెలివైనోడు. వీళ్ళ బాబు ముందే చెప్పాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని. మా నాన్నకేం తెలుసు, గొడ్లు కాసుకునేవాడు. మనం నాలెడ్జ్ ఇక్కడ పుడతమే జ్ఞానంతో పుట్టాము. దావీదు గడియలు అమాయకం, అరణ్యం, సొలొమోను జ్ఞానం బీభత్సం అనుకున్నాడు. తిరిగి తిరిగి గుమ్ ఫిరికే వహాన్నట్టు అక్కడికి వచ్చింది బండి మళ్ళీ. దావీదు ఎంత అద్భుతంగా మాట్లాడతాడంటే, ఆయన నా కాపరిగా ఉన్నాడు, నాకేం కొరత లేదంటాడు. ఒక అట్టర్మోస్ట్ సాటిస్ఫైడ్ స్టేట్మెంట్ దావీదు ఇస్తాడు. మనోడు ఎంత తాగినా, ఎంత తిన్నా, ఎంత సంపాదించినా, ఏం చేసినా ఆ స్టేట్మెంట్ దరిదాపుల్లో రాలేకపోయాడు. అందుచేత ఈ తరం తమ తండ్రుల తరం కన్నా, తల్లుల తరం కన్నా ఖచ్చితంగా అడ్వాన్స్మెంట్ ఉన్న వాళ్ళం మేము. వాళ్ళకేం తెలుసు? తల్లిదండ్రులకు పిల్లల మీద పిచ్చి ప్రేమ ఉంటుంది, కానీ పిచ్చోళ్ళు ఏం కాదు కదా. కానీ పిల్లలు కలిపి పిచ్చోళ్ళు ఉంటారు. నువ్వు ఎక్కడైతే ఆగి మాట్లాడుతున్నావో ఆ స్టాప్లో వాళ్ళు దాటి వచ్చిన వాళ్ళే. అంత అమాయకంగా ఏముండదు ప్రపంచం. నీ తప్పులు నీ పొరపాట్లు అర్థమైన తర్వాత కూడా శిక్షింపలేనంత పిచ్చి ప్రేమ ఉండడమే వాళ్ళు పిచ్చోళ్ళని నువ్వు భావించడానికి కారణమైంది తప్ప నిజానికి వాళ్ళు పిచ్చోళ్ళు ఏం కాదు అనే ఒక అద్భుతమైన సువార్త ఈ తరానికి చెప్పడం నా బాధ్యత అనిపిస్తుంది. మరి ఇప్పుడు దీనికి కూడా ఆమెనని కూడా తల్లిదండ్రులే అన్నారు, పిల్లలు ఎవరు అనలా. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఇది పోన్లే బాబా బాధ నీకన్నా అర్థమైంది అన్నట్టు పేరెంట్స్ పలికారు తప్ప పిల్లలు పలికినట్టు కనపడలేదు. ఈ తరానికి, యువతరానికి, నవతరానికి వందనాలు. రేయ్, ఏ సౌండ్ మారేలా ఉంది ఇక్కడ. పద్ధతిగా మర్యాద వందనాలు చెప్పినప్పుడు. Praise the Lord. కనుక ఇంతగా క్రిస్మస్ సెలబ్రేట్ చేసామని, ఇంత ఖర్చు వచ్చిందని, ఇంత ఆదాయం వచ్చిందని, ఇంత కవర్ చేసామని, ఇన్ని ప్రాంతాలు అవుట్ రీచ్లో మేము కవర్ చేయగలిగామని, ఇన్ని ట్రాక్స్ పంచిపెట్టామని, ఇన్ని బిర్యానీ పొట్లాలు పంచిపెట్టామని, yes we have very good report, wonderful. నా ప్రశ్న ఏంటంటే, మీకు సమాధానం కలిగిందా? Could you able to find peace in your heart? గుండె నిండా దైవిక సమాధానాన్ని అనుభవించగలిగారా? If the answer is no, there is a big problem in your life. అంతలా ఏమీ లేదు అనేది జవాబు అయితే ఒక భయంకరమైన సమస్యలో ఉన్నట్టే.
కనుక ఈ క్రిస్మస్ సంతోషాలు సరదా లోకరీతిని భౌతిక పద్ధతుల్లో చేస్తుంటే కనుక you have to feel sorry about it. దేవుడు వచ్చేసిన తర్వాత కూడా దివి భువి ఏకమైపోయి ఆరాధన జరిగి చేస్తున్నాను. క్రిస్మస్ బాగా పోయినా మాత్రమే సమాధానం అని వాక్యంలో ఉంది. నీ గుండె నిండా సమాధానం అనేది నువ్వు క్రిస్మస్ సెలబ్రేట్ చేసిన తీరును బట్టి కాదు, నువ్వు ఆయనకి ఇష్టంగా బ్రతికిన దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అసలు నీవు దేవునికి ఇష్టంగా ఉన్నావా? ఆయనకి ఇష్టమైన బిడ్డగా జీవించావా? నీ నిర్ణయాలు పోనీ ఎక్కడ దాకా మొత్తం లైఫ్ అంతా వద్దు, ఈ నెల రోజులు చేసిన సెలబ్రేషన్ అంతా దేవునికి ఇష్టంగానే జరిగిందా? దాని పేరు మీద జరిగిన ఆర్భాటం కానీ, హడావుడి కానీ, ఖర్చులు కానీ, షాపింగ్లు కానీ, వ్యవహారాలు కానీ దేవునికి ఇష్టంగా జరిగాయా? నేను ఎప్పుడూ చెప్పే సువార్తలోని మాట, యెరూషలేం అనే మాటకు అర్థమే సమాధాన పట్టణమని. కానీ ప్రపంచంలో అసలు సమాధానం లేని పట్టణం ఏదైనా ఉంటే అదే. కారణం, సమాధానకర్తను ఊరి వెలుపట సిలువేశారు. ఇంక వారికి సమాధానం ఎట్లా వస్తుంది? సమాధాన కారకుని, సమాధానకర్తని ఊరు వెలుపట మాకు అక్కర్లేదు నేను సిలువ వేసిన తర్వాత సమాధానం ఎట్లా దొరుకుతుంది వాళ్ళకి? క్రిస్మస్ చేశాను అనుకుని ఆ తంతంతా దేవునికి ఇష్టం లేకుండానే చేసిన తర్వాత, దేవునికి ఇష్టం లేని పద్ధతులే చేసిన తర్వాత ఎట్లా వస్తుంది? ఏదో ఒక శూన్యం, ఏదో ఒక వెలితి, ఏదో ఒక గలిబిలి. ఎవరైనా అడిగితే ఏ అలా ఉన్నావు అంటే బాగానే తప్ప బాగా లేవు, ఏదో ఆయన ఉంటే తప్ప ఎంత బాగా క్రిస్మస్ సెలబ్రేట్ చేసినా, దీని పేరు మీద 10,000 మందికి నువ్వు అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు ఉండకపోతే గుండె నిండా సమాధానం ఉండదు. ఒకవేళ దేవునికి ఇష్టమైన వ్యక్తిగా నీవు ఉండగలిగితే ఈ ఆడంబరాలు నిండా సమాధానం అయితే ఈ విషయాన్ని మీరు గుర్తించాలని. లోకం ఇచ్చినట్టు కాదు, నా శాంతిని నీకు ఇస్తానని ప్రభు అన్నాడు. నా శాంతి అనే దానికి శాంపుల్ ఎట్ట చూపించాడు? తెరచాప చినిగిపోయి దోణి నీళ్ల చేత మునిగిపోయే అత్యంత ప్రమాదకరమైన స్థితిలో హాహాకారాలతో ఆర్తనాదాలు చేస్తున్న వేళ మునిగిపోతే మొదట చచ్చిపోయేంత ప్రమాదం ఉన్న అమరంలో పడుకొని నిద్రపోతున్నట్టుగా ప్రళయభీకర తుఫానులో అడుగున ఉండి మొదట చనిపోయే అవకాశం అక్కడే ఉంటుండగా మరణపు ముఖద్వారాన దర్జాగా నిద్రపోవటం దేవుని శాంతి సమాధానాలకి సంకేతం. ఒక మహాకవి రాస్తుంటాడు, అద్భుతం, one of the most beautiful statements. ఏమంటాడంటే, అలజడి రేగ నా మదిలో నీ శాంతి చూసి అంటాడు. నీ శాంతిని చూస్తే నాకు కలవరం వచ్చింది. ఎంత పెద్ద మాట అది. శాంతిని చూస్తే శాంతి కలగాలి కదా, సంతోషం కలగాలి కదా. అలజడి రేగ మదిలో నీ శాంతి చూడ. అంత ప్రళయభీకర కల్లోలిత సముద్రములో చిన్ని పడవలో అడుగును ఉండి నువ్వు ఎంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నావు, నాకు పిచ్చిపడుతుంది ఆయన అంటున్నాడు. అంటే అలాంటి ప్రతికూల పరిస్థితుల ప్రభావం జీవితం మీద అణిచివేసే అంత స్థాయిలో వస్తే కూడా నువ్వు చాలా కూల్గా సమాధానంగా ఉండగలుగుతావు. అది యేసయ్య రేంజ్ సమాధానం. నా శాంతినే మీకు ఇస్తానన్నాడు కదా. అలాంటి ప్రతికూల పరిస్థితులు ఏమీ లేకుండానే హృదయంలో గలిబిలి కనబడుతుంది ఏంటి మరి? అలాంటి ప్రతికూలతలు ఏమీ లేకుండానే హృదయంలో అలజడి కనబడుతుంది ఏమిటి? డెఫినెట్గా ఆయనకి ఇష్టం లేనిది ఏదో జరుగుతుందని అర్థం. భూమి మీద ఆయనకి ఇష్టం లేని వారికి సమాధానం అనేది క్రిస్మస్లో ప్రధాన సందేశాల్లో ఒకటి. ఆయన వచ్చేసాడు, తారలు వెలిగిపోయాయి, సంరంభాలు మిన్నంటాయి, ప్రచారం హోరెత్తింది, వంటల సువాసనలు మొత్తం వీధిని నింపేశాయి. కానీ గుండె మాత్రం ఇంకా ఖాళీగా ఉంది, ఏదో శూన్యంగా ఉంది, అంతా వెలితిగా ఉంది. ఏదో రోజులు దొల్లించేస్తాను తప్పి నిజంగా సంతోషంగా లేం, సమాధానంగా లేం. ఒకవేళ అదే నిజమైతే ఆయన వచ్చి ఏం ప్రయోజనం? మరి ఆయన వచ్చేసండి ప్రపంచానికి నువ్వే చెప్పి ఏం ప్రయోజనం? అందుచేతే సమాధానం కనీసంగా మనకు రావాల్సిన ఒక ఆశీర్వాదం కదా. That is the minimum blessing కదా. కాబట్టి ఆ సమాధానం మన జీవితాల్లో రాజ్యం ఏలున్నట్లుగా ఒంటరిగా కూర్చున్న, కారు చీకట్లో కూర్చున్న, ప్రళయ భీకర తుఫానులో చిక్కుకున్న చిన్న పడవలో ఉన్న కొంచెం కూడా కలవరము రానంత సమాధానం గుండె నిండా నిండిపోనట్లుగా మనం ఆయనకి ఇష్టలుగా ఉండాలి అని వాక్యం తెలియజేస్తుంది. ఈ ఒక్క మాట మనసులో బాగుపెట్టుకోండి. అన్ని ప్రతికూలతల మధ్య, ప్రళయ భీకర తుఫాను మధ్యలో, కారు చీకట్లో ఒక్కదానివే ఒక్కడివే కూర్చుంటే కూడా హృదయం నిండా సమాధానం ఉండాలి. ఒకలాంటి నిశ్చలం, నెమ్మది, ధైర్యం, అది యేసు ఇచ్చే శాంతి, యేసు ఇచ్చే సమాధానం. అది ఇవ్వడానికే కదా ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మరి ప్రభు ఈ లోకానికి వచ్చాడు, నేను లక్షలు ఖర్చు పెట్టి చెప్పి, ఇంత కష్టపడి చెప్పి ఆ సమాధానమే మనం కోల్పోతే ఇంకెలా? మీరు ఒక్కళ్ళే ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, కారు చీకట్లు ఉన్నప్పుడు, ప్రతికూల పరిస్థితుల్లో వచ్చినప్పుడు, తుఫాను మధ్యలో ఉన్నప్పుడు కూడా చుట్టూ పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయి, లోపల మాత్రం ఒక దైవీకమైన ప్రశాంతత, నెమ్మది అనిపిస్తుంది. 100% అద్భుతమైన క్రైస్తవుడు నువ్వు, సూపర్ క్రిస్టియన్ నువ్వు, ఇంక తిరుగులేదు నీకు. ఇంకా అందరూ ప్రేమించే వాళ్ళు చుట్టుండి, ఆదరించే వాళ్ళు చుట్టుండి, వాక్యం చెప్పేవాళ్ళు ఉండి, ఇంతమంది ఉంటే కూడా లోపల ఏదో ఒక వెలితి, ఒక శూన్యం నీ గుండెను బాధిస్తోందనుకో, సంథింగ్ వెంట్ రాంగ్, ఎక్కడో జరిగింది పొరపాటు. క్రిస్మస్లు ఇంత స్థాయిలో బీభత్సంగా ప్రపంచమంతా చేసిన తర్వాత దుర్భిణీ వేసి వెతికితే దొరికే ఆన్సర్ ఇది. ఎన్ని గుండెల్లో సమాధానం ఉంది, ఎన్ని హృదయాలు నిశ్చలంగా ఉన్నాయంటే చాలా నిరాశాజనకమైన జవాబు వచ్చే పరిస్థితి. ఏదో వెలితి మనిషిని పట్టి పీడ్చేస్తుంది. ఎవడు పూడ్చలేని వ్యాక్యూమ్ని ఫిల్ చేయటానికి కదా యేసు ప్రభు లోకానికి వచ్చాడు. ఎవడు నింపలేని శూన్యాన్ని నింపడానికి యేసు ప్రభు లోకానికి వచ్చాడు. యేసు ప్రభు వచ్చిన తర్వాత కూడా నీలో ఇంకా వ్యాక్యూమ్ ఉండటానికి వీలు లేదంటే లోపలికి రాలేదనే అర్థం. లోకంలోకి వచ్చాడు, నీలోకి రాలేదా?
క్రీస్తు జన్మించే లోకానందరికీ ఉదయించే హృదయాన అందరికీ అని ఒక మహా గొప్ప దైవజనుడు క్రిస్మస్ తాత పేరు మీద పెట్టి ఎంత చక్కని మాట అడిగాడు. ఎవడో 30-40 సంవత్సరాల క్రితం నుంచి వినబడుతున్న పాట. అందుచేత క్రిస్మస్లు చేసి అలిసిపోయిన క్రైస్తవ్యమా? శరీరం మాత్రమే అలిసిపోతే that's all right, మనసు కూడా అలిసిపోయినట్టుంది కదా. వండిన పిండి వంటలన్నీ ఖాళీ అయిపోతే కరెక్టే, హృదయం కూడా ఖాళీగా కనపడుతుందా? చాలా తేడా. అందుచేత క్రిస్మస్ సందర్భంగా దేవదూతలు మోసుకొచ్చిన సందేశాత్మక గీతం ఏమిటంటే, భూమి మీద ఆయనకి ఇష్టలైన వారికి సమాధానం అని. హల్లెలూయా. నువ్వు ఆయనకి ఇష్టలుగా ఉండగలిగితే సమాధానం నీ హక్కు, నీ హక్కు అది, అది నీది. 100కి 1000% నీకు వర్తించాల్సిన ఒక ఆశీర్వాదం అది. ఎక్కడో దేవునికి ఇష్టం లేని వ్యవహారం హృదయంలోనూ, ప్రవర్తనలోనూ, ఇంట్లోనూ, ఆర్థిక వ్యవహారంలో, నీకున్న మానవ సంబంధాల్లోనూ ఎక్కడో జరుగుతుంది. కలవరానికి కారణం అదే. సౌండ్ సిస్టంలో మంచి కాస్ట్లీ బ్రాండెడ్ బాక్సులు పెట్టి, మిక్సర్లు పెట్టి, మైకులు పెట్టి అన్నీ చేస్తే చిన్న జీర, చిన్న చిటపట్లాడటం. ఇంత కాస్ట్లీ సిస్టమ్ కొన్నాం కదా, అన్ని మంచి బ్రాండీ కొన్నాం కదా, ఖరీదైన మిక్సర్ కొన్నాం కదా, వాడే మౌత్ పీసులు కూడా కాస్ట్లీ కదా, ఈ చిన్న డిస్టర్బెన్స్ వస్తుంది ఏంటని బుర్ర బద్దలు కొట్టేసుకుంటే తెలియదు ఏంటంటే, ఇంత సరుకులు అన్ని బ్రాండ్, ఒక మైక్ కేబులే లోకల్ కొన్నాడు. అది చిట్టపట్లాడుతూనే ఉంటుంది, బర్ర గుర్ర అంటూనే ఉంటుంది, మెంటలు తెప్పించేస్తుంది. అది ఈడిచి కొడితే ఒక 500-1000 రూపాయలు ఉంటుంది. సిస్టమ్ అంతా 5 లక్షలు ఉంటుంది. ఆ ఒక్క వైరు తేడా ఉంది చూడు, చిటపటి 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 అంటే సౌండ్ సిస్టమ్ చిరాకు వచ్చేస్తుంది. ఎక్కడో ఒక లోకల్ వాడేస్తాం, తేడా వచ్చేస్తుంది అక్కడ. అన్ని వాక్యానుసారం, అన్ని వాక్యానుసారం, అన్నీ ఇదే అది మరి బైబిల్ ఉంది కదండి, మరి వాక్యం ఉంది, ఎక్కడో ఒక్కటి మంది ఉంటుంది, ఒకటి మొత్తం క్వాలిటీని దెబ్బ కొట్టేస్తుంది. అసలు చిరాకు వచ్చేది మనకే. ఎవరు చేయెత్తాల్సిన పాయింట్లు కాదు ఇవి మనసులో అనుకోండి. ఇంత మంచి క్రైస్తవ జీవితంలో కొనసాగుతున్నావు కదా, సంఘం, సహవాసం, ఉపదేశం అన్నీ ఉన్నాయి కదా, ఎక్కడో ఒక వైరు తేడా కొడుతుంది.
ఎక్కడో ఒక చీప్ క్వాలిటీ వైర్ వాడు అది షార్ట్ అవుతుంది, చిన్న చిన్న నిప్పురవ్వలు వస్తున్నాయి, మొత్తం నాశనం, తగలటద్దు మొత్తం అది అలాగా. అంతటి దానికి మళ్ళీ కన్సీల్ చేసావు, అది పాపిష్టి వైర్ని పట్టుకోవడం తలక నొప్పి, ఇప్పుడు దొరకదు. ఎక్కడో ఏదో కనెక్షన్ తేడా ఉంది, ఎక్కడో ఏదో ఒక వైరు చీప్ క్వాలిటీది వాడేసావు. ఇంత ఖరీదైన సిస్టమ్ అంతా కూడా బాలేదు అనిపించేస్తుంది. ఒకసారి మీ రిలేషన్స్ అన్నీ చెక్ చేసుకుంటారా? ఇప్పుడు అన్నీ ఎలా కుదురుతాయండి? సింపుల్. ఒంటరిగా కూర్చొని సెల్ ఫోన్ ఆన్ చేసుకుని ఫోన్లో అన్ని పేర్లు చదివి, చెత్త పేర్లు నీకు కనపడితే కనుక డిలీట్ చేసే, ఈ పనికి మళ్ళీ నా ఫోన్లు ఎందుకు తీసే, ఈడెందుకు వేస్ట్ అనిపించి డిలీట్ చేసుకుంటే వెళ్ళు. కొన్ని అనవసరపు చేదు జ్ఞాపికలుగా మిగిలిపోయిన మెసేజ్లు డిలీట్ చేసుకుని ఒక పూట పడుతుంది, నేను చెప్తున్నాను. ఈ ఎన్ని చూసుకుంటే డిలీట్ చేసుకుంటే వెళ్తే ఒక పూట పట్టేస్తుంది. కళ్ళు లాగేస్తాయి, తలపోటు వచ్చేస్తాయి, మెరనలు లాగేస్తాయి, చేయి లాగేస్తుంది, కానీ గుండె నిండా సమాధానం వచ్చేస్తుంది. ఇట్లాంటి చిన్న చిన్న చేసి చూడమని మనవి చేస్తున్నాను నేను. ఓ పూట తీసుకోండి. అప్పుడప్పుడు ఫ్రిడ్జ్ను డీఫ్రాస్ట్ చేస్తారు కదా, మొత్తం ఎక్కడికక్కడ పేరుకుపోయిన ఐసులను పగలకొట్టుకుంటూ వచ్చేస్తుంటుంది. ఏది పెద్ద కష్టం, స్విచ్ నొక్కేసి కూర్చోవడమే, అదే చేస్తుంది ఆ పని అంతా. ఇవన్నీ మీరు ఖచ్చితంగా చేయవలసినవి, చేయగలిగినవి. కొత్త సంవత్సరం రాకముందే చేసేయండి అని నేను కోరుతున్నాను. ఈ చెత్త అంతా తీసుకొని కొత్త సంవత్సరంలో అడుగు పెట్టద్దు. దీన్ని వదిలించేసి డస్ట్బిన్లో పడేసి కూలిక కాస్త తేలిగ్గా ప్రశాంతంగా రా. నువ్వు బాగుంటావు, నీ చుట్టూలో కూడా బాగుంటారు, దేవుడు సంతోషపడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సమాధానం ఎవరికి భూమి మీద కలుగుద్ది? ఆయనకి ఇష్టలకి, ఇష్టలకి, ఆయనకి ఇష్టలకి. నీకు కాకరకాయ అంటే అస్సలు ఇష్టం లేదనుకోండి, కాకరకాయ పులుసు, కాకరకాయ కూర, కాకరకాయ ఎగురు, కాకరకాయ వేడుపుడు, అన్నీ కాకరకాయ పెట్టి కట్టుండి తిన్నానంటే ఎవడు తింటాడా? అసలు అక్కడ పదార్థాలన్నీ నీకు నచ్చనివే. ఆ పూటకి ఆకలిని చంపుకోగలుగుతాం, బేభత్సం. దాన్ని మళ్ళీ కడుపు నిండా ఒకటి ఆస్వాదించడం ఒకటి. ఇష్టం లేనిది ఎక్కడో ఉండిపోయినప్పుడు ఇక సెట్ అవ్వదు అది. నా సందేశం కాకరకాయని ద్వేషించమని కాదు, ఒక ఉదాహరణగా చెప్పాను. నిజానికి కాకరకాయ తిన్నవాడే ఆరోగ్యవంతుడు. జీవితంలో చేదు వెళ్ళకపోతే సెట్ అవ్వడు మనిషి. మనిషి అనుభవాలు, పరిస్థితులు అన్ని చేదు అన్ని దాన్ని గుండా ప్రయాణం చేయాలి. అసలు నా లైఫ్లో చేదు రావటానికి అంతా తీపి అని పోయి బెల్లం బట్టీలు ఇక్కడ కూర్చొని తింటా కూర్చొని నాశనం అయిపోద్ది ఆరోగ్యం. చేదు ఉండాలా.
చేదైన అనుభవాలు, ప్రయాణం జరగాల. ఐగుప్తును వదిలేశాక మంచి ఆనందోత్సాహాల మధ్యలో సముద్రాలు చీల్చుకొని దాటి వెళ్ళిపోతున్నప్పుడు ఖచ్చితంగా మారా దాటాకే ఏలీం వస్తుంది. నీకు ముందు ముందే 70 చెట్లు నీటి బొగ్గులు రావు. మారా దాటాలి. ఆ స్టాప్ మిస్ అవ్వకుండా కుదరదు, దాన్ని దాటాకే పని అవుతుంది. ఆమేన్. మరి మీరు పెద్దగా ఆమేన్ చెప్పకపోయినా తప్పదు, ఆ స్టాప్ ఉంటుంది. ఏదైనా హైదరాబాద్కో బస్సు ఎక్కుతారు కదా, అది మీరు ఎక్కి సర్దుకొని అమ్మయ్య అనుకున్న లోపు అనకాపల్లి దాటాక ఆడ ఆపేస్తాడు. చిరాకు వచ్చేద్ది నీకు. వాడు ఇప్పుడు 4 నుంచి మొదలెట్టుంటాడు, అక్కడికి వెళ్ళేపాటికి ఎనిమిది అయిపోద్ది. అన్ని పాయింట్లు పికప్ చేసుకొని అన్ని సెట్ చేసుకొని వాడికి చిరాకు వచ్చేసి ఉంటుంది. వాడు దిగి కాస్త ఫ్రెష్ అయ్యి కొంచెం బలంగా వాడబడితే కన్నాడు మళ్ళీ తోలలేడు. బయలుదేరి ఇప్పుడు అప్పుడే ఆపేసి అనకాపల్లి ఆపేసాడని మనం ఫోన్ చేసిన వాడికల్లా చెప్పేస్తున్నాం. వైజాగ్ దాటి అనకాపల్లి ఆపేసాడు. కొన్ని స్టాపులు ఉంటాయి, తప్పదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమాధానం ఎట్లా వస్తుంది చెప్పండి? ఎవరు చేయొత్తొద్దు, నాకేం చెప్పొద్దు, కానీ మీ మనసులో మీరు అనుకోండి, నువ్వు చేస్తున్న పనులు, నీకున్న రిలేషన్స్, ఫ్రెండ్స్, నీ కాంటాక్ట్స్లో ఉన్న లిస్టు, నీ మెసేజ్లో ఉన్నటువంటి చెత్త, ఈ మొత్తం దేవునికి ఇష్టమేనా? ఎవరు చేయెత్తాల్సిన పని లేదు కదా, ఊరికే మనసులో అనుకోండి. ఫలాందైతే తేడా అనేది ఏదన్నా గుర్తొచ్చిందా డిలీట్ చేసే దాని పెద్ద చిత్రం ఏముంది? దానికి ఏమన్నా తలకిందులు తపస్సు చేయాలా, హిమాలయకులు కూర్చోవాలా? నీ చేతిలో ఉన్న పని నువ్వు చేయలేకపోతున్నావు కదా. మళ్ళీ నువ్వు అక్కడ ప్రార్థన చేస్తావు, ప్రభువా వాడిని దర్శించి వాడితో మాట్లాడు ప్రభువా, ఇప్పుడే వాడి హృదయంలో కార్యం నీకు ఒకటి జరిగింది కార్యం, ఈ భూమి మీద అందరికీ పెట్టావు టార్గెట్.